అందరికీ నమస్తే. క్యారెట్ తోటి ఒకసారి ఈ విధమైన రెసిపీ చేయండి, చాలా బాగుంటుంది, చాలా తొందరగా అయిపోతుంది. ముందుగా కొన్ని క్యారెట్స్ని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ చాలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దానిలో ఆ క్యారెట్ మిశ్రమానికి తగ్గట్టుగా బియ్యం పిండి వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని ఇదంతా వాటర్ వేయకుండానే మంచిగా కలుపుకోండి. ఒకవేళ పిండి ఎక్కువగా అయిందంటే కొన్ని వాటర్ వేసుకోండి. ఒకవేళ పిండి తక్కువగా అయినట్టుంటే కొద్దిగా పిండి వేసుకుని కలుపుకోండి. ఇదంతా చక్కగా ఈ విధంగా కలుపుకోండి. తర్వాత కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ఒకసారి పిండి మొత్తానికి పట్టించండి. ఎందుకంటే మనం ముద్ద చేసినప్పుడు మన చేతికి అంటుకోకుండా నెయ్యి కానీ నూనె కానీ వేస్తే అంటుకోకుండా వస్తుంది. తర్వాత ఆ మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకుంటూ చిల్లుల గిన్నెలో వేసుకోండి. ఈ విధంగా మొత్తం చేసిన తర్వాత ఆవిరి పైన వీటిని ఉడికించండి. ఒక 10 నిమిషాలు ఉడికించండి, సరిపోతుంది. చక్కగా ఉడికిపోతాయి ఇవి. చూసారు కదా ఎంత చక్కగా ఉడికాయో. ఈ విధంగా ఉడికిన వాటిని తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత పచ్చి కొబ్బరి కానీ లేకుంటే ఎండు కొబ్బరి కానీ తురుము చేసుకోండి. ఆల్రెడీ తురుము ఉంటే పర్లేదు, నేను పచ్చి కొబ్బరిని మిక్సీలో వేసి తురిమినట్టుగా పట్టుకున్నాను. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్నవన్నీ వేసి ఇవన్నీ మంచిగా వేగాక కొబ్బరి తురుము కూడా వేయండి. ఇదంతా చక్కగా కలుపుకొని ఆ తర్వాత దీనిలో కొద్దిగా నువ్వులు వేసాను నేను. మన ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. ఈ విధంగా అవి అన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా ఆవిరి పైన ఉడికిన వాటిని ఇందులో వేసి కలుపుకుంటున్నాను. అంతేనండి, చాలా బాగుంటాయి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి, చూసి వేసుకోండి. పిండిలో వేసాం కాబట్టి ఇప్పుడు చూసి వేసుకోండి. చూసారు కదండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది, చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి.